నమస్తే, welcome to TVR channel. ప్రతిక్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం.
అవసరమైతే ఇప్పుడు ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లలో కూడా వర్గీకరణను అమలు చేయడానికి అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చి మాదిగ సోదరులకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాము.
ఒక కుటుంబంలో 2, 3 ఇవ్వాల్సిన అవసరం ఏమున్నది? ఒక్క సీటు మాకు లేదా? 80 లక్షల మంది ఉన్నాం మేము. ఒక్కటి మేము అడుగుతుంది ఒకటే, కుటుంబానికి 2, 3 తీసుకుంటే ఒక్కటి మాకు ఇయ్యలేరా? ఒక్క సీటుకు కూడా మా మాదిగలు అర్హులు కాదా? అదన్నా చెప్పండి. మాకు కూడా న్యాయం చేయండి, మా కులానికి కూడా న్యాయం చేయండి. నిజంగా మాదిగలు ఓట్లు వేయకపోతే పార్టీ భవిష్యత్తు ఏమిటి? కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఏమిటని నేను అడుగుతున్నా. ఒక సీనియర్ నాయకుడుగా, ఆ పార్టీలో పనిచేద్దామనేటువంటి ఆలోచన కలిగినటువంటి ఒక వ్యక్తిగా పార్టీ భవిష్యత్తు ఏమిటి? ఇంతవరకు ఎవరైనా ఈ రకమైన నిర్ణయం తీసుకున్నారా? నేను 10 మంది ముఖ్యమంత్రులను చూశాను, ఎవరు కూడా ఈ రకమైన నిర్ణయం అయితే జరగలేదు. మరి ఇది ఏ రకమైనటువంటి నిర్ణయం అనేటువంటిది ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ నాలుగు కాళ్ళ పాటు ఉండాలని కదా మేము కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది. కానీ ఇవాళ మా జాతి మొత్తాన్ని పక్కన పెట్టేసి రిజర్వేషన్లే లేవు అన్నట్టుగా రిజర్వేషన్లకు దూరంగా పెట్టి 3 స్థానాలు రిజర్వేషన్స్ ఉంటే, మరి ఎంపీ స్థానాలు ఉంటే 3 స్థానాల్లో మాదిగ కులానికి ఒక్కటి కూడా కేటాయించకపోవడం అనేటువంటి ఇవాళ జాతి మొత్తం బాధపడుతున్న విషయంగా ఈ సందర్భంగా ఇది అవమానకరమైనటువంటి విషయంగా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు రిజర్వేషన్ల కారణంగా మాకు చోటు లేకుండా చేస్తారు. మేము ఎస్సీలం కాదు, జెండలు అడిగే అవకాశం కనిపించట్లేదు. మా జాతి భవిష్యత్తు ఏంది తెలంగాణలో కాంగ్రెస్ వల్ల? మా జాతిని ఎంత అనగదొక్కే ప్రయత్నం చేస్తుండ్రు. మూడింటికి సమాధానం చెప్పాల్సింది ఎవరు? మా ప్రాతినిధ్యం ఎందుకు లేకుండా పోయింది? మా మోత్కుపల్లి నరసింహులకు ఎందుకు అపాయింట్మెంట్ ఇవ్వలేకుండా పోతున్నారు? మా దామోదర్ రాజనరసింహ గారికి ఎందుకు బాబు జగజీవన్ రామ్ భవనం ప్రారంభోత్సవానికి ఎందుకు ఆహ్వానించలేదు? ఈ మూడింటి సమాధానం చెప్పు. ఒక సీటు మాకు లేనప్పుడు ఎందుకు మీకు 6 సీట్లు రెడ్లకు?